బ్లూ లెమన్ అనేది ఆ కొండ మీద మాస్టర్ గారికి వర్మ గారికి నివాసం వేరే ఏర్పాటు చేశారు వాళ్ళు నిర్ణయం తీసుకుని. వారు ఇరువురును మమ్మలను లిలియాన్ కారులో బ్లూ లెమన్ కొనిపోయింది. ఒక పెద్ద పొదరిళ్లతోడి ఉద్యానం నడుమ అది నాలుగు అంతస్తుల మేడ. విద్యార్థినులు వచ్చుచు పోవచ్చు ఆరుబయట కూర్చున్న మమ్ము మందస్మితంతో మౌనమును పలకరించి దాటిపోవచ్చున్నారు. అది ఒక అంతర్జాతీయ బహుభాషా కళాశాల. అందు ఆంగ్లము, జర్మన్, ఫ్రెంచ్, రష్యన్, ఫ్లెమిష్ భాషలు ముఖ్యంగా నేర్పబడును. అల్పకాలములో కొందరు సహాధ్యాయులు మాకు సన్నిహితముగా పరిచయమయ్యారు. ఇందులో ప్రిన్సిపాల్ ఇజబెల్ వనిత ఎతటి నుండో వచ్చి కారులో నుండి దిగినది. ఆమె భర్త ఆమె దగ్గర గుమాస్తాగా కారు డ్రైవర్గా పనిచేస్తున్నాడు. అతడు మాత్రము చాలా సుందరమైన విగ్రహం. కారు దిగిన వెంటనే ఇజబెల్ మా అనుయాయులైన ఎలిజబెత్ను, లిలియాను ఆహ్వానించి చేతులు దాచి ఒక్కొక్కరినే కౌగలించుకుని ముద్దు పెట్టుకుంది. నేను వర్మ పరిచయం చేయబడితిమి. ఆమె మమ్మల్ని నాలుగవ అంతస్తులను కొనిపోయి ఇద్దరికి చెరి ఒక గది కేటాయించి ఇచ్చినది. భవనమునందు ఎల్లెడలా వివిధ వయస్సుల కన్యలు, యువతలు సంభాషణలతో సస్మితముగా చెరచెర నడిచిపోతున్నారు. ఆ భవనమునకు లిఫ్ట్ లేదు. అది స్త్రీలకు మాత్రము కేటాయింపబడిన కళాశాల అని మాకు క్రమముగా తెలియవచ్చినది. నాటి నుండి మాకు ప్రాణములు బంధింపబడినట్లు అయ్యను. స్వేచ్ఛగా ఎటు వచ్చి ఎటుపోవుటకును కొంచెం బాధగా ఉండును. వర్మ దాదాపు బిగుసుకుపోయాను. స్నానాధికములకు మా పాటలు చెప్పనక్కర్లేదు. ఇజబెల్ పొట్టిగా బక్కపలుచుగా చురుకుగా ఉన్నది. అందముగా ఉన్నట్లు కనిపించుటకు చాలా శ్రమపడిన అలంకరణలు అక్కర్లేనంత కలుపుగోలుతనము, అసౌకర్యమైన కుతూహలము ఆమె సహజ లక్షణములు.
అసౌకర్యమైన కుతూహలం.
కుతూహలం.
మాకు గదులు చూపించి మేము పడుకొనవలసిన నిబంధనల పట్టికను గడగడ వెల్లవేసెను. చాలా ఖచ్చితమైన మనిషి వలె కనిపించెను. నేను కొంతడవు ఊరుకొని ఊకొట్టుచు అటుపైన సంభాషణలో ఐదు నిమిషముల పాటు కృత్రిమంగా విజృంభించి తిని. లేకపోతే ఆప ఆమె ఆమె మెచ్చుదలతో చాలా సంతోషించి, ఇక్కడ నా మాటకు ఎదురులేదు, మీరున్నంతకాలం మీకు సర్వము అధీనము, ఎవరే లోపం చేసినను మీ గదిలో నుండి నాకు సూటిగా ఫోన్ చేయవచ్చును, అల్పాహారం గనకు నేనే వచ్చి మిమ్మల్ని కొనిపోవచ్చును అని పలికాను. వెంటనే క్షణముల్లో వరల్డ్ టీచర్ ట్రస్ట్ వృత్తాంతమును గురించి అనేక ప్రశ్నలు కురిపించాను. సమాధానంతో సంతుష్టి చే చెందుటయేగాక ఇట్లా నేను నా జన్మలో ఆశ్చర్యపడుటకు ఇదే మొదటి సన్నివేశం. మీరున్నంతకాలము మీ దగ్గర అనేక విషయములను తెలుసుకున్నటకు మీ కాలమును ఎక్కువ వినియోగించుకుందను. ఏమీ అనుకొనకూడదు. మా బౌంట్లకు అవకాశం కోరినప్పుడు రావు. ఆమె ఎప్పుడు వెళ్ళిపోవునా అని మౌనముద్ర వేసిన వర్మ వైపునకు తిరిగి ఆమె ఐదు నిమిషముల పాటు అనేక వ్యక్తిగత ప్రశ్నలు అతనిపై కురిపించెను. ఇష్టము లేని క్లుప్తమైన సమాధానాలను గ్రహించి కూడా విడిచిపెట్టక వెన్నాడను.
ఇందాక నాకు అసౌకర్యమైన కుతూహలం అని
వర్మపై చిన్న విముఖత, నాపై అకారణమైన సుముఖత ఆ ప్రవర్తనలో కనిపించెను. ఎవరి భావములకు వారే కారణము కనుక నేను ఆ విషయమున స్పృశింపలేదు విషయమును స్పృశింపలేదు. కానీ ప్రవర్తనమున మా మాత్రము ఇరువురి ఎడల సమాన గౌరవమునే ప్రదర్శించను. మరల నా వైపు తిరిగి షట్చక్రములను గురించి ప్రశ్నించింది. నేను మెల్లగా క్రింద ఎలిజబెత్ లిలియాను వేచి ఉన్నారు, బాగుండదు అని హెచ్చరించి. అవునన్నట్లు నవ్వి ఆమె వెంటనే దిగిపోయాను. ఆయనను నేను నా గదిలో దుస్తులు మార్చుకుని లుంగీ బనియన్ ధరించి విశ్రాంతి కొరకై తలచునంతలో మరో తలుపు కొట్టినది. నేను తలుపు కొంచెం తీసి తిని ఆమె నెట్టుకుని వచ్చి కూర్చుని పాలు కావాలనచో రాత్రికి సిద్ధపరిచెదను అని పలికి సావకాశంగా కూర్చుండెను. ఇంతలో షట్చక్రములు గుర్తొచ్చినవి.
ఏదో పిచ్చాపాటి మాట్లాడుకున్నట్టుగా షట్చక్రాల గురించి.
అదే షట్చక్రాలు నేను వివరించి చెప్పుతున్నంతలో తెల్ల కాగితంపై సమస్తము టకటక వ్రాసుకొని. ఈ విశేషంలో ఎవరునూ ఇంతవరకు ఇట్లు వివరించి చెప్పలేదు. నాకు శాస్త్రీయముగా బోధపడినది. ఇంత సులభమైనచో యోగాభ్యాసం అందరూ అవలంబిపోవచ్చును అని నిట్టూర్పు విడిచినది.
నిట్టూరు నిట్టూరు పిడిచింట. తెలుసుకొనుట వేరు, సాధన వేరు అని నేను మెల్లగా హెచ్చరించింది. తెలుసుకోవడం చాలదు, సాధన చేయాలని. కొంతసేపు మైదానంలోకి పోయి సంభాషించవాలని కోరినది. అప్పటికి ఎలిజబెత్ లియాన్లు నాకు కనిపించకుండగానే వెళ్ళిపోయారని గ్రహించితిని. సాయంకాలం ఏడు గంటలైనది. దిగువ పచ్చిక బయలులో ఎండపొడ ఉన్నది. రాతి దిమ్మలపై మేమిరువురము ఆసీనులమై సంభాషణ సాగించితిమి. తన కళాశాలను కూర్చిన కష్టసుఖములన్నీ చెప్పుకొన్నది. ఆ కళాశాలకు ఆమె ప్రిన్సిపాల్ మాత్రమే కాదు, అది ఆమె సొత్తు. ఆమె చిన్నతనమున్నే తల్లిదండ్రులను కోల్పోయి కొంతకాలం జీవనోపాధికై పాటుపడినది. కొంత ధనము కూడా కూడవేసుకుని చిన్న భాషా విద్యాలయము స్థాపించినది. సాహసించి ఒక రెండు సంవత్సరములులో నిరుద్యోగులైన వారిని ఉపాధ్యాయులుగా స్వీకరించి స్వీకరించి నడిపినది. మరికొంత ధనం కూడినది. మరల సాహసించి నాలుగంతస్తుల భవనమును ఉద్యానమును ఎక్కువ అద్దెకు తీసుకున్నది. కొంతకాలం పాటు ఆదాయము అద్దెకు సరిపోయినది. అమెరికా, మెక్సికో దేశములలో ధనవంతులతో ఉత్తర ప్రత్యుత్తరములు జరిపి కొంత హంగు చేసి భవనం ఫోటోగ్రాఫులు మొదలగు వాణిజ్య సరళి సాధనములతో వారి పిల్లలను విద్యార్థులుగా పొందినది విద్యార్థినులుగా పొందినది. వారి సహాయమున మూడు సంవత్సరంలో ఈ భవనం మొత్తం కొన్నది. వీలైనంత వరకు గుమస్తాలు లేకుండా భర్తతోనే నిర్వహించినది. చచ్చాడు వాడు, భర్తే గుమస్తా డ్రైవరును. అతని శ్రమతో కళాశాలను చక్కగా నిర్మించుకున్నది. టిబెటన్ పరమగురు ఒక మాస్టర్ జ్వాల్కూల్ మార్గానుయాయి అయిన ఒక ఆధ్యాత్మిక ఆచార్యుని కడ యోగ సాధన ఆరంభించినది. తన సాధనతోనే యోగ విద్యార్థులను కూడా స్వీకరించి అత్యధికమైన రుసుముతో యోగం క్లాసులు ఆరంభించినది.
మంచి పక్కా కమర్షియల్ మైండ్.
చాలా కమర్షియల్ మైండ్. ధనం ఎట్లు ఖర్చు పెట్టవలనో తెలియని కొందరు అంతర్జాతీయ ఆటోమొబైల్స్ ఉత్పత్తి పరిశ్రమల ఆస్తిపరుల పిల్లలను చేపట్టినది. సంవత్సరం కిందట సమస్త పరికరములతో కళాశాల పూర్తి కాగా మిగిలిన ధనముతో తన చెల్లెల్నే పన్నెండు మైళ్ళ దూరమున అదే విధమైన కళాశాల ఒకటి తమ చెల్లెలచే పన్నెండు మైళ్ళ దూరమున అదే కళా కళాశాల మరి ఒకటి చిన్న పన్నాలో ప్రారంభింపజేసింది. అంటే కళాశాల పిల్లలు పెడుతుందన్నమాట. ప్రస్తుతము జ్యోతిర్విద్య తెలిసిన ఆచార్యుడు ఎవడైనా లభించినచో వేతనమున వినియోగించి మరికొంత సిరి సంపదను చేకూర్చుకున్న ప్రయత్నమున ఉన్నది. ఐదారుగురు ఫ్రెంచ్ జ్యోతిష్యాచార్యవేత్తలను ఆహ్వానించినది. కారు కానీ వారు ఆమెకన్నా తెలివైన వారు.
ఆ పరి ఆ పరిసరమున ఒక కొండపై ఆధ్యాత్మిక జ్యోతిషాలయం స్థాపించుకొని అందుకు కొందరు ఫ్రెంచ్ వారు నవీన వస్తు పరికరముల ఆకర్షణతో చాలా డబ్బు చేసుకుని ఒక పర్వత శిఖరమును కొని చిన్న భవనము నిర్మించి ఆధ్యాత్మిక జ్యోతిష విద్యాలయం నిర్వహిస్తున్నారు. ఈవిడకంటే పెద్ద స్థాయిలో వాళ్ళు ఒకళ్ళు మించిన వాడు ఒకళ్ళు కొండే కొనేశారు.
కొండే కొనేశారు.
నన్ను వారి సంస్థకు కొనిపోయి ఒక ఉపన్యాసము ఇప్పించదను అని ఆశ పెట్టినది. ఉపన్యాసం మీ ఉపన్యాసం పెట్టిస్తానని ఆశ పెట్టింది.
ఈయనేదో ఉపన్యాసాల కోసం ఎదురు చూస్తున్నారన్నట్టుగా.
అదే తన వంటి జిజ్ఞాసులపై ఉన్నంత శ్రద్ధ నాకు మిగిలిన వారిపై లేదని చెప్పి తిని. ఏం దొరుకుతారా? కానీ ఎట్లయినాను వారికి వారిని ఆశ్చర్యచకితులను చేసి తనకు వశీకరణం చేయమని సారాంశమును తన సంభాషణలో తేల్చినది. నీకు ఉపయోగించిన నమ్మకం ఉన్నచో తప్పక సహాయం చేయదును అని నేను పలికితిని. సారాంశం ఏమనగా, ఆమె ఏ పని చేస్తున్న జీవితమున ఆర్థిక విషయమై సురక్షితమైన భవిష్యత్తును పేనుకొనుచు అల్లిక పని చేసుకొనుటయే. ఆర్థిక విషయమై సురక్షితమైన భవిష్యత్తును పేనుకొనుచు
పేను కొలుచు.
అల్లిక పని చేసుకొనుటయే. ఆధ్యాత్మిక సంస్థల్లో పాల్గొనుట, యోగ మార్గముకు సంబంధించిన క్రమశిక్షణము, పెద్దల సాంగత్యము మునగు అనియు భీతి లేని ఆర్థిక భవిష్యత్తును నిర్మించుకొను కొరకే. ఆమెకు ఆమెకు గురువు ఉన్నాడు. అతడు మనస్తత్వ యోగము, సైకో సింథసిస్ అను మార్గమును అవలంబించి ఒక సంప్రదాయం నిర్మించి చాలా గ్రంథములు రచించారు. అతడు కడు వృద్ధుడు. జెనీవా దగ్గర ఒక పర్వత ప్రాంత గ్రామమున ఆశ్రమం నిర్మాణం చేసి జీవించుండును. ఈ శిష్యురాలు అతని గ్రంథమును ప్రచారం చేసి తరగతుల్లో ప్రత్యేక బోధనమిచ్చి దాన్ని అవకాశంగా కొని ప్రత్యేక ధనార్జన చేస్తున్నది. ఇంకనూ భవిష్యత్తుపై భీతి పోక టిబెటన్ మాస్టర్కు జ్వాలాకూల్ పరమగురుని యోగ సాధన శాఖను కూడా నెలకొల్పి విద్యార్థుల్లో కొందరిని ఆ సంప్రదాయ శిష్యులుగా చేసి మరికొంత ధనార్జన చేస్తున్నది. World Goodwill Mission, Wisdom School మున్నగు అంతర్జాతీయ ఆధ్యాత్మిక సంస్థలలో సభ్యత్వము కూడా పై సదుపాయమునకై ఏర్పరచుకున్నది. అదే దృష్టితో వరల్డ్ టీచర్ ట్రస్ట్ నియమావళి, కార్యక్రమముల వివరములు విచారణ చేసి సూక్ష్మ పరిశీలన చేసినది. అన్నియు అయిన పిదప తన మనస్సు తనకు మనస్సును కేంద్రీకరించడం సాధ్యపడలేదనియు దానికి మార్గము తెలుపమనియు కోరినది.
నేను ఆ మార్గమును ఆ మార్గం తప్పు అని వివరించితిని. మనస్సు కేంద్రీకరణ సాధ్యం కాకపోవటయే కాక ఆ ప్రయత్నమును కూడా కష్టనష్టములు కలుగజేయను. యోగ సాధనలో కావలసినది మనోలయమే గాని కేంద్రీకరణము కాదు. ఏదైనా ఆధ్యాత్మిక దా ఆధ్యా ఏదైనా ఆత్మజ్యోతికి దారితీయు అభిప్రాయమును కానీ భావనను కానీ భావమును కానీ యుక్తిగా మనసునకు నచ్చునట్లు రమ్యతను చేకూర్చి దానికి మనస్సు ఆకర్షింపబడినట్టు చేసి అటు పైన మనస్సు లీనమైన స్థితిని పొందవలను. మనస్సు ఉండకుండుట తానుండుట యోగి లక్షణము. అది అసలు అసలు యోగి లక్షణం అంటే నువ్వు ఆవిడికి ఆడికి ఇవేం తెలియవు కదా. ఏ పన్ను మనసుచే ప్రయత్నమున ఆచరింపబడుచున్నవో వాని మనస్సు లేకుండా తాను ఆచరించినప్పుడు అప్రయత్నముగా ఆచరింపబడును. నేను వివరించిన ఈ మార్గము ఆమెకు నచ్చినది. వెంటనే తన చేతిలో సిద్ధముగా ఉన్న నోట్బుక్లో నేను చెప్పిన వాక్యమును రాసుకుని సొంతము చేసుకున్నది.
<laughs>
ఇట్టి ప్రయత్నమున చూపించు అతి జాగరూకత వలన లాభము తక్కువ, మనస్సు లీనము కాకుండా పనిచేయుట ఎక్కువ జరుగు జరుగును కనుక సాధనకు అవకాశ ఆవశ్యకమైన జాగరూకత విఘ్నము కలుగజేయనని మరల వివరించితిని. నువ్వు సాధన కావాలంటున్నావు, ఇలాంటి చేస్తే సాధన అవే అడ్డుపడతాయని చెప్పారు. కానీ నేను వెడలిపోయిన తర్వాత తనకి ఈ విషయంలో ఎట్లు లభించును కనుక జాగరూకత పడటం మంచిదే అని ఆమె పలికినది.
<laughs>
అల్ప విషయములకు జాగరూకత పడటం మానినచో నేను వడిలిపోయిన తర్వాత కూడా నా నుండి సమాధానాలు పొందవచ్చును అని నేను వివరించింది. కానీ దానికి ఆమె తృప్తి పడినట్లు కనిపింపలేదు. నేను చెప్పిన వాక్యములను నూతన విషయములను ఆమె అపహరించకుండుటకై నేనటు సలహా ఇచ్చుంటిని అని తలంచినది.
<laughs> ఎవరైనా వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఆలోచిస్తారు కాబట్టి.
అంటే తనలాగే అనుకుంటుంది అనమాట.
<laughs>
ఆమె తలుపులన్నీ అద్దమునందువలే కన్నులలో కనిపించుతుండెను. ఆమె తలుపులన్నీ ఆమె తలుపులన్నీ అద్దము వలె అందువలే కన కన్నులలో కనిపించుండెను.
<laughs>
రాత్రి ఎనిమిది గంటల వరకు మా సంభాషణ సాగాను. ఆ పైన ఎలిజబెత్ లిలియాన్ వచ్చి మమ్మల్ని భోజనంకై లిలియాన్ గృహమునకు కొనిపోయారు. సంభాషణలతో సల్లాపములతో భోజనం పూర్తి అయ్యేసరికి రాత్రి పదకొండు గంటలు అయ్యాను.
బా!
తినేస్తారు వాడు టైము.
<laughs>
గవాక్షము నుండి పరిసర ప్రాంతమందయు రంగుల దీపములతో చీకటిలో తార తారకలతోడి ఆకాశం వలె కనిపించు ఉన్నది.
జెనీవా కొలను సముద్రము చుట్టూను అర్ధచంద్రాకారముగా ఆవరించి ఉన్న ఆల్ప్స్ పర్వత ప్రవేశ శ్రేణి అంతయు దూరము నుండి బొమ్మరిళ్ల వలె కనిపించుండెను. మహాభవనముల చక్కని పేర్పుతో విద్యుత్ కాంతులతో స్వప్నసీమ వలె కనిపించుండెను. ఆ మొత్తము కొలను సముద్రమున ప్రతిబింబించి ద్విగుణీకృతమైన విద్యుత్ కాంతుల వనెలతో కనిపించుండగా మరి ఒక మహానగరము సముద్ర గర్భము నిర్మింపబడినట్టుండెను ఆ ప్రతిబింబం.
రిఫ్లెక్షన్.
మేము రాత్రి పదకొండున్నర గంటలకు లిలియాన్ కారులో బయలుదేరి బ్లూ లెమన్ చేరుకొనిచుంటిమి. సముద్రమట్టమున తీరము వెంబడి రంగురంగుల విద్యుత్ దీపములతో మెరయుచున్న రాతి బాటపై వేగముగా పురోగమించున్న మా కారు ఆకస్మికంగా కొండకు ఎగబ్రాకినట్లు పైకెక్కినది. అందుండి పాము తోక వంటి తల తోక నుండి తలవైపునకు వలె వంపులు తిరిగిన బాట ఆల్ప్స్ పర్వత శ్రేణులోకి మాయమగుచున్నది. మా కారు బ్లూ లెమన్ కొండదారిలోకి చీరిపోయి మా నివాస భవనం కండి నిలిచినది. నన్ను వర్మను ఇజబెల్కు అప్పచెప్పి వెళ్ళదమని లిలియాన్ పలుకుగా నేను అక్కర్లేదంటిని. నువ్వు అప్పచెప్పద్దు, కామ్గా మే
ఆవిడ వదలదు.
అది మర్యాద కాదని ఎలిజబెత్ పలికినది. మర్యాద కన్నా మా నిద్ర ముఖ్యము అని నేను పలుకగా వారు మారు పలుకగా మగములు చూసుకొని సెలవు తీసుకుని వెళ్ళిపోయేది. నువ్వు ఇప్పుడు అపజీవితం రాజ పడుకున్నట్టే మా పని. మేము కిక్కురు మనకుండా నాలుగవ అంతస్తుకు నా నిశ్శబ్దము చేసి నిశ్శబ్దముగా చేరి మా గదుల్లో పోవుటకు సంసిద్ధపడుచుంటిమి. ఉరుము మెరుపుల వల్లే టెలిఫోన్ పిలుపు. ఇజబెల్ మాకు మాకు నిద్ర నిద్రకు ముందు మాకు నిద్రకు ముందు విజ్ఞాన గోష్ఠి చేయుటకు ఇచ్చేయబోతున్నది.
విజ్ఞాన గోష్ఠి.
నేను వలదని మర్యాదగా మాత్రం మర్యాదగా మంత్రం పెట్టినను పారలేదు. మరి చేయనది లేక అలసియుంటి మరియు వెంటనే నిద్రింపగోరుతున్నామనియు శ్రద్ధగా శ్రోత్రియముగా పలికితిని.
శ్రోత్రియంగా
దానితో రాత్రి పన్నెండు గంటల పది నిమిషములకు మా నిద్రకు గురి కుదిరినది. ఇంతలో మరల టెలిఫోన్ లిలియాన్ కంఠం. రాత్రిపూట ఏమైనా కావాల్సినచో తనకు ఫోన్ చేయమని, మంచినీళ్ళ సీసాలు మొదలగునవి మా గదుల్లో ఉంచిన చోట సంకేతములను వివరించి అప్పుడు విడిచిపెట్టినది. మేము నిద్రించింది. చావబెట్టి చివరికి వస్తారు వాళ్ళు.
ఆ తెలియజేయటంలోనే సున్నితంగా హాస్యం శ్రోత్రియంగా చెప్పారంటూ ఇక లాభం లేదనుకో.
ఇరవై ఆరో తేదీ మే పంతొమ్మిది వందల డెబ్బై రెండు ఉదయము ఆరున్నర గంటలకు స్నానాధికములు ముగించుకుంటుమి. అది స్త్రీల విద్యాలయము. వసతి గృహం ఒకటచే మాకు ఎటుపోవటకు చికాకుగా ఉండెను. వర్మ టాయిలెట్కి కానీ బాత్రూమ్కి కానీ తలుపు తీయట భయం. ఎట్లో మా కాలకృత్యములు పూర్తి చేసుకుని ఆరున్నర నుండి టైప్ పని ప్రారంభించుకుంటుమి. ఆకలి దహించుకుపోతున్నది. ఎనిమిదిన్నర గంటలకు ఉభయభక్తికి పిలుపు వచ్చినది. మేము లేవబోతుండగా ఇద్దరు నడివయస్సు స్త్రీలు మా గది తలుపులు కొట్టిరి. తనకు యోగా సాధనపై అభిలాష కలదనియు ధ్యాన మార్గమును గూర్చి సలహా పొందుటకు ఉచితమనియు పలికిరి. ఓ పక్క ఆకలేసి వస్తుంటే టిబెటన్ మాస్టర్ మార్గము కృషి చేస్తుండేరట. కొల దినముల నుండి మెంటల్ ప్లే ప్లేన్ దాటి బుద్ధిక్ ప్లేన్లో ప్రవేశించున్నారట.
ఓ వామ్మో!
వర్మకు ఒళ్ళు ఒళ్ళు మండిపోయినది. సంవత్సరములను తడబడి నిష్ఠా నియమములతో సాధన చేసిన మహానుభావులు పొందలేని బుద్ధియోగమును అనగా వీరికి అల్లాటప్పయ్య వల్లే కనిపించినట్టున్నది అని వర్మ విసుక్కొనెను. పేర్ల విభేదమునకు భయపడనక్కర్లేదని వివరించి నేను వారితో క్లుప్తంగా ప్రసంగించి మూడు నిమిషములు కన్నులు మూసి కూర్చున్నట్టు నేర్పితిని. కొన్ని కొన్ని కఠోర నియమములను చెప్పగా వారు తృప్తిపడి వెడలిపోయారు.
నియమాలు కఠోరంగా ఉండాలి వాళ్ళకి.
మేము ఫలహారశాలకు వచ్చుడుగా పండ్లు, పచ్చికాయలు, దుంపలు, ఆకులు సున్నితముగా తరగి అమర్చబడింది దర్శనమిచ్చినవి.
అది టిఫిను.
టిఫిన్ ఉడుకుతున్న ఓవెన్పై కొంచెం చేపల వాసన వలె వస్తున్నది. కిక్కురు మనకుండా మేము ఫల ఫలపవనాంబు భక్షణం చేసి ఫలపవన అంబనంబు అంబుభక్షణం అంటే పళ్ళు, గాలి, నీరు తీసుకుని వెంటనే అక్కడి నుంచి పారిపోయి వచ్చారు.
కానీ నీరు అమ్మో!
పరిభక్షణం చేసి పర్ణభక్షణం చేసి ఆకులు తినేసి చిక్కని పాలతో మిగిలిన ఆకలి తీర్చుకొని మా గదుల్లోనికి పోయింది. ఇంక ఇక్కడ ఉంటే ప్రమాదం. టైపు మున్నగ పనులను చూచుకున్న వెనుక పదకొండు గంటలకు భవనం చుట్టూన్న తోట చూపించదని మా వర్మను రమ్మంటిని. అతడు గది వదిలి వచ్చుడికి ఇష్టపడలేదు. నా వల్ల కాదు బాబోయ్. ఆల్ప్స్ పర్వతములు. మేము అట్లు అట్లే వేచి ఉండగా పన్నెండు గంటలకు ఎలిజబెత్ లిలియాన్ వచ్చి తమ కారులో ఆల్ప్స్ పర్వత శ్రేణుల లోపలి మహారణ్యంలోని కొనిపోయారు. కన్నులు తిరిగిపోవనంత ఎత్తుగా నిర్మింపబడిన రహదారి వంతెనపై పైనుండి కారు పోతున్నది. దిగువకు చూడగా విమానయానం వలె కనిపిస్తున్నది.
అంత ఎత్తులో ఉంది ఆ బ్రిడ్జి.
అంత ఎత్తులో ఆ వంతెన ఉంది. విమానంలో పోతే ఎలా ఉంటుందో అలా ఉంది కారులో వెళ్తుంటే ఆ వంతెన మీద.
దిగువకు చూడగా విమానయానం వలె కనిపించున్నది. పైన వృక్ష శ్రేణులతో కిక్కిరిసి ఉన్న పర్వతములు దూకుతున్నట్లు ఏటవాలుగా గుబురులతో నిండి ఉన్నవి. అందందు కారు నాపి పచ్చిక బయలులో నడిచితిమి. మోకాడు లోతు పచ్చగడ్డిలో కురిసిన మంచు తుంపరుల్లో భూమి రవ్వలు తాపిన తివాచి వలె ఉన్నది. బెల్జియంలోని అడవుల్లో వలె పూలు పండ్లు లేని చెట్ల గుబుర్లు కాక చక్కని పుష్ప లతాగుల్మములతో అడవి అలంకరింపబడి ఉన్నది. అందుండి సుడిగాలికి మైదానమై వచ్చి కాలిన రాలిన పువ్వుల కుప్పలు శంఖములపై రేకుల వలె అమర్చబడినవి రేఖల వలె అమర్చబడి ఉన్నవి. కొంత దూరము పాలసముద్రము అలల వలె తెల్లని పూలతో ఒత్తుగా నిండిన నేలబారు మొక్కల భాగము గాలికి అలలుగా కదులుతున్నది. రంగుల పువ్వుల కుప్పలు పడి ఉన్న చెట్ల కింద భాగములలో సూర్యరశ్మి కొమ్మలలో నుండి పడుతున్న భ్రాంతి కలుగుతున్నది. కారు బాటను ఎదుర్కొనుచు రైలు బాట ఒకటి పర్వత శిఖరాగ్రముల వరకు వ్యాపించి ఉన్నది. విద్యుత్వాహకమైన రైలు బళ్ళు దూరం నుండి సాగిపోవచ్చు ఆకు పురుగుల వల్లే కనిపించున్నవి.
ఆకు పురుగు
అలాగే ఉంటుంది చూడడానికి. ఇంకనూ దూరమును మరింత ఎత్తుగా ఉన్న ఆల్ప్స్ పర్వత శిఖరములు మంచు తలపాగలు ధరించినట్లు ఠీవిగా కనిపించున్నవి. సూర్యరశ్మి ప్రతిబింబించిన ముందు శిఖరములు మణిమయ కిరీటముల వలె మెరిసిపోతున్నవి. లియాన్ లిలియాన్ మా కారును సూటిగా మంచు దాకా నడిపినది టాప్కి. కారు దిగినచో చలి భరించలేరని చెప్పగా వర్మ అభిమానపడి చలి భరించుట కష్టం కాదని తాను దిగి చూడవలనని పట్టుపట్టెను. ఒక పెద్ద మంచు కుప్ప దగ్గర లిలియాన్ కారు నిలపగా అందరము దిగితిమి. లిలియాన్ దోసెళ్లతో మంచు ముక్కలెత్తి వర్మ వర్మ నెత్తిన మన ఒంటిపైన జల్లినది. పక్కపక్క నవ్వచ్చు, మీరు చలి భరింప భరింపగలరు కదా అన్నది. వర్మ బింకముతో ఇది ఒక పెద్ద పెద్ద విషయం కాదనియు తనకేమీ బాధగా లేదనియు పలికెను. లిలియాన్ మరొక దోసెడు మంచు తీసి నా మీద పోయుటకు సమీపించెను. నేను చిరునవ్వుతో ఆమె కన్నుల్లోకి చూడగా ఆమె జంకి నా పాదముల మీద పోసి నమస్కరించి నిలబడినది. మంచుతో కప్పబడి ఉన్న ఆల్ప్స్ శిఖరాగ్రములపై నేను, వర్మ, ఎలిజబెత్, లిలియాన్ కాలినడకన కొంత దూరము పురోగమించితిమి. మంచు శిఖరములపై సాయంకాలపు ఎండపొడ సోకుచున్న మనోహర దృశ్యములు ఆనందించితిమి. మంచుకు దిగువగా లోయ అంతయు పచ్చిక బయలుతో నిండి ఉండెను.
గడ్డి మొక్కల చివళ్ళ ఎంత చివళ్ళ యందు మంచు బిందువులు పన్నీటి జల్లుల వలె శోభించుండెను. అచ్చట మా సంచారమునకు సాక్షులుగా ఫోటోలు తీసి తీసుకొని మరల కారెక్కి లిలియాన్ గృహం చేరితిమి. తిరిగి వచ్చుండగా విద్యుత్ దీప మాలికలతో అలంకరింపబడిన బ్లూ లెమన్ మాంట్రే ప్రదేశములు, జెనీవా సరస్సు గంధర్వలోకం వలె ఉండెను. లిలియాన్ గృహం చేరుసరికి రాత్రి తొమ్మిది గంటలైనది. ఇంకను సంధ్య వెలుగు కనిపించున్నది. మేము లిలియాన్ గృహమున భోజనములు పూర్తి చేసుకుని మా వసతిని చేరుకుంటుమి. అతడ విద్యాలయమునందు నా ఉపన్యాస కార్యక్రమం ఒకటి సంసిద్ధం చేయబడింది. ఇప్పుడు రాత్రి తొమ్మిది గంటకి రోగ నివారణ మార్గములను గూర్చి ఆనాటి ఉపన్యాసము జనసమ్మర్దము క్రిక్కిరిసి ఉండెను. ముందు వరుసలలో వైద్య ప్రముఖులు అనేకులు హాజరయ్యారు. వారిలో ఎక్కువ మంది ఆల్బర్ట్ శశి శిష్యకోటిలోని చెందినవారు. వారెల్లరూ ఉపన్యాస విషయం చాలా సంతృప్తి పొంది మైమరచిరి. ఒక వృద్ధుడకు నగర ప్రముఖుడు భారతదేశమునకును నాకును కృతజ్ఞతలు పలికి ఉపన్యాసం ప్రారంభించి ఉపన్యాస సారమును ప్రశంసించను. కొందరు వైద్యులు కొన్ని చక్కని ప్రశ్నలను కురిపించిరి. వైద్య ప్రక్రియలలో ఇతరుల రక్తము నెక్కించుట, శస్త్ర నైపుణ్యముతో గుండెకాయను మార్చుట ఆధ్యాత్మిక దృష్టిలో వాంఛనీయములగునా కావా అని ఒక వైద్యుడు ప్రశ్నించాను. ఒక్కొక్కప్పుడు కొత్త రక్తము, కొత్త గుండెకాయ వ్యక్తి స్వభావమును ఆజన్మాంతము మార్పు చేయుట జరుగుతున్నది కనుక ఇది ఆధ్యాత్మిక దృష్టితో పరిశీలించినంత ప్రశస్తము కాదు. అయినను ప్రాణాపద ప్రాణ ఆపద కలిగినప్పుడు రక్షణ ఆవశ్యకము కనుక దాని ప్రాముఖ్యం దానికి ఉన్నది. శాస్త్ర పరిశోధన మార్గం మార్గమును నిందించుట తగదు. కానీ ఆవశ్యకమైనప్పుడే అరుదుగా వినియోగించు సంయమము వైద్యునకుండుట వాంఛనీయమని నేను వివరించితిని. ఆల్బర్ట్ శశికిని నాకును గల సన్నిహితత్వము ఆత్మ సంబంధమును వివరించితిని. దాన్ని వినుచున్నంత తడవు ఆ వైద్యులు వడలు మరిచిరి. ఆల్బర్ట్ శశి మరల జీవించి వచ్చినట్లే ఆవేశమున పొంగిరి. కొందరి కన్నుల్లో అశ్రువులు నిలిచినవి. ఇద్దరు వైద్యులు ఇద్దరు వైద్యులు వ్యక్తిగత సంభాషణం నన్ను కోరిరి. ఆ సంభాషణను వారికి వ్యక్తిగత యోగ సాధన రహస్యములను గూర్చి ఆల్బర్ట్ శశి దగ్గర వారు ఉపదేశమందిన నా యోగమా సాధన మార్గమును గూర్చి తనకు గల సందేహములు అడిగి సమాధానములను పొందిరి.
వారి తర్వాత ఒక విలేఖరి నా గదిలోనికి వచ్చి కూర్చుండి నా సంచార ప్రయోజనమును గూర్చి, భారతదేశమున యోగ మార్గమున్న ఉన్న ప్రశస్తిని గూర్చి ప్రశ్నలు వేసి ప్రత్యుత్తరముల సారాంశమును ఫ్రెంచ్ భాషలో షార్ట్ హ్యాండ్లో వ్రాసుకొనెను. ఉపన్యాసం అంతా ఆకర్షించుటకు నాకడ వశీకరణ మంత్రమున్నవని తాను అభిప్రాయపడుచుంటుననియు దాన్ని నేను అంగీకరించుట తన పత్రికల్లో ప్రకటించుటకు అభ్యంతరమున్నదా అని అతను ప్రశ్నించాను. నేను వాని భ్రాంతిని తొలగింప ప్రయత్నించుతుని, కానీ లాభము లేకపోయాను. ఇక తనకు నాపై కలిగిన అభిప్రాయములను యథేచ్ఛముగా ప్రకటించుకున్నటకు నా అభ్యంతరం ఏమీ లేదని తెలిపి ఊరుకుంటుంది. అతడు వెళ్ళిపోయిన వెనుక నేను వర్మ పండ్ల రసము సేవించుతూ టైప్ పని పూర్తి చేసుకుని తెల్లవారుజామున నిద్రించితిమి.
వా! ఇంకా అప్పటికి ఆహారం అదే.
ఆహారం అంతే, నిద్ర అంతే.